గురుదత్త, జై కాళి. నేను మీ నరసదత్త స్వరూపానంద గిరిస్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతన సంవత్సరం ఉత్తరాయణం, శశిర ఋతువు, ఓ మాఘమాసం, శుక్రవారం, తేదీ పదహారవ తారీఖు రెండు నెలల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రము ఆరు గంటల పదకొండు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష సప్తమి. సప్తమి ఈరోజు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం, తదుపరి అష్టమి. నక్షత్రము భరణి నక్షత్రం ఈరోజు ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కృతికా నక్షత్రం. చంద్రరాశి మేషరాశి, వర్జం ఈ రోజు ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కృతికా నక్షత్రం. తర్వాత చంద్రరాశి మేషరాశి, వర్జం ఈరోజు ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు పిఎం నుండి పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం తొమ్మిది గంటల ఒక నిమిషం ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, మరియు పన్నెండు గంటల యాభై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలు పిఎం వరకు. రావుకాలం పదకొండు గంటల ఒక్క నిమిషం ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. బ్రహ్మయోగం ఈరోజు మూడు గంటల పదిహేడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఇంద్రయోగం. కరణం వనిజాకరణం ఈరోజు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విష్టికరణం. నక్షత్రం పాదాల వారీగా భరణి నక్షత్రం మూడో పాదం ఈరోజు రెండు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భరణి భరణి నాలుగో పాదం ఈరోజు ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం వరకు. కృత్తిక ఒకటో పాదం ఈరోజు రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. కృత్తిక రెండో పాదం ఈరోజు ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి కుంభరాశి. అశుభ సమయములు గుళిక కాలం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము తొమ్మిది మూడు గంటల పంతొమ్మిది నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తమంలో చంద్రోదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం, చంద్రాస్తమం రేపు రెండు పన్నెండు గంటల ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషములు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల ముప్పై నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళం అశుభం, హోమావతి శుక్ర శివవాసం, భోజనం అశుభము. ప్రయాణాదులకు దిశశూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణించవలసిన అవసరం ఉన్నట్లయితే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈ రోజు ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం వరకున్న తారాబలం ప్రకారం భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి మాత్రం సంపత్తార మంచిది. మరి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం తర్వాత ఉన్న తారాబలం ప్రకారం కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార కనుక మంచిది కాదు.
ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష, మిథున, కర్కటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ మరియు మీనరాశి వారి చంద్రబలం ఉంది. కన్యారాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక, ధనస్సు, మీన రాశుల వారికి గాతవారం కనుక నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన వాహనం మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణములు చేయుట మొదలైనవి చేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరే ముందు ఆహారం తీసుకుని బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.